అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అంటారు, అవిద్యానామంతస్తిమిరమిహిరో ద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిధిరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అంటారు. కటిక చీకట్లో ఉన్నవాడికి సూర్యోదయం ఎలా ఉంటుందో అలా జ్ఞానం ఇవ్వగలిగినటువంటి తల్లి ఆ భ్రమరాంబ. ఆ తల్లి జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరి, జడత్వంతో ప్రతిస్పందన శక్తి లేకుండా పడి ఉండేటటువంటి వాళ్ళలో చైతన్యాన్ని నింపడంలో ఆమెకి ఆమెయే సాటి. దరిద్రాణాం చింతామణి గుణనిక, ఎంత దరిద్రుడైనా ఆవిడ నామములున్నాయే లలితా సహస్రనామాలు, లలితా అష్టోత్తరం, ఉమా అష్టోత్తరం, అవి చింతామణి గుణనిక, చింతామణి పేరు ఆవిడ నామాలు, ఒక్క నామం చాలు. జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఒకనాడు సముద్రంలో మునిగిపోయినటువంటి భూమిని పైకి ఎత్తడంలో ఆదివరాహస్వామి యొక్క కోర ఎటువంటిదో, జనన మరణ చక్రమునందు పుట్టి చచ్చి పుట్టి చచ్చి తిరుగుతున్నటువంటి వాణ్ణి పైకెత్తి మోక్షం వైపుకి నడిపించడంలో అమ్మవారి.